సుస్థిర ఆర్థిక వ్యవస్థను సాధించేందుకు వృద్ధి లక్ష్యాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని, త్రైమాసిక ఫలితాలకు తగ్గట్టు తదుపరి కార్యాచరణ ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులకు నిర్దేశించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో 17.1% వృద్ధి రేటు లక్ష్య సాధనకు కృషి చేయాలని ఆదేశించారు. జాతీయ సగటును మించి 2025-26 ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో జీఎస్డీపీలో వృద్ధి నమోదైందని రాష్ట్ర ప్రణాళికా విభాగం అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు.
ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో జీఎస్డీపీపై రాష్ట్ర ప్రణాళిక శాఖ సమర్పించిన 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసిక వృద్ధి అంచనాలను సీఎం పరిశీలించారు. రెండంకెల వృద్ధిపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఎంత లక్ష్యం నిర్దేశించుకున్నాం, ఏ మేరకు ఫలితాలు సాధించామనేది విశ్లేషించుకోవాలని దిశానిర్దేశం చేశారు. సుదీర్ఘ సముద్ర తీరం, పుష్కలంగా జలవనరులు, మెరుగైన మౌలిక వసతులు ఇలా ఎన్నో అంశాలు రాష్ట్రాభివృద్ధికి తోడ్పడతాయని సీఎం చెప్పారు. కొన్ని రంగాలు పురోగతి సాధించకపోవడానికి కారణాలు తెలుసుకునేందుకు నిపుణులతో ప్రత్యేకంగా అధ్యయనం జరపాలన్నారు. పర్యాటక రంగంలో ప్రస్తుతం సాధించిన 17.08% పురోగతి సరిపోదని, ఈ రంగంలో 25% వృద్ధికి అవకాశం ఉందని తెలిపారు. వృద్ధిలోనూ అంతర్జాతీయ లక్ష్యాలను అందుకోవాలన్నారు. రైల్వే, ట్రాన్స్పోర్ట్, హోటళ్లు, communications, banking, insurance, real estate వంటి రంగాలపై దృష్టి పెట్టాలన్నారు. శాఖలు, రంగాలు, నియోజకవర్గాల వారీగా జీఎస్డీపీ వివరాలను మరింత లోతుగా నమోదు చేయాలన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో జీఎస్డీపీలో సాధించిన వృద్ధి విలువ 3,57,894 కోట్లుంటుందని అధికారులు సీఎంకు వివరించారు. గతేడాది ఇదే కాలంలో రాష్ట్రంలో 9.58% వృద్ధి నమోదు కాగా ఈ ఏడాది 10.50% సాధ్యమైందని అన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో దేశ జీడీపీ వృద్ధి రేటు 8.8% ఉంటే దానికంటే అధికంగా గణనీయమైన ప్రగతిని కనబరచడం రాష్ట్రం ఆర్థికంగా బలోపేతమైందనే విషయాన్ని రుజువు చేస్తోందన్నారు. ఏపీ జీఎస్డీపీ వృద్ధిని రంగాల వారీగా పరిశీలిస్తే పరిశ్రమల శాఖలో 11.91, సేవల రంగంలో 10.70, వ్యవసాయ రంగంలో 9.60, జీవీఏ 10.76% వృద్ధి కనిపిస్తోందన్నారు. తొలి త్రైమాసికంలో ప్రస్తుత ధరల్లో పశుపోషణ ఉత్పత్తి విలువ 6.65% వృద్ధితో 46,751 కోట్లకు, చేపల పెంపకం ఆక్వాకల్చర్లో 14.52% వృద్ధితో 32,110 కోట్లు, మాంసం ఉత్పత్తి 8% వృద్ధి చెంది 3.41 లక్షల మెట్రిక్ టన్నులకు పెరిగిందని అధికారులు తెలిపారు. మైనింగ్, క్వారీయింగ్లో 43.54% వృద్ధి నమోదుతో 10,686 కోట్లకు, తయారీ రంగం 9.93% వృద్ధి నమోదు చేయగా దాని విలువ 40,515 కోట్లకు చేరిందని వివరించారు. నిర్మాణ రంగం 31,550 కోట్లతో 9.57% వృద్ధి, హోటళ్లు, రవాణా, పర్యాటక రంగంలో 25,702 కోట్లకు పెరిగి 17.92% వృద్ధి నమోదైందని తెలిపారు. రియల్ ఎస్టేట్, ప్రొఫెషనల్ సర్వీసుల రంగంలో 11.70% వృద్ధితో 34,324 కోట్లు, పర్యాటకులు 17.08% వృద్ధి చెంది 6.89 కోట్ల నుంచి 8.07 కోట్లకు పెరిగారని వెల్లడించారు. విమాన ప్రయాణికులు 21.1% వృద్ధితో 13.09 లక్షల నుంచి 15.85 లక్షలకు పెరిగారని వివరించారు.